కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా దయచేసి చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి అంశం గురించి నేను మాట్లాడే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అదేంటయ్యా అంటే పోసాని కృష్ణమురళికి గుండె నొప్పి. ఎస్, పోసాని కృష్ణమురళికి గుండె నొప్పి అయితే అది ఆసక్తికరం ఎందుకు అవుతుంది, ఇంట్రెస్టింగ్ పాయింట్ ఎందుకు అవుతుందని చెప్పేసి అయితే చాలామంది కొంత కామెంట్లు చేయొచ్చు నెగిటివ్గానే, లేదంటే నన్ను తిట్టిపోస్తూ ఉండొచ్చు. అక్కడికే అసలు విషయానికి వస్తున్నాను. ఈరోజు పెద్ద ఎత్తున బ్రేకింగ్ నడిచింది. పోసానికి అస్వస్థత, గుండె నొప్పి, ఛాతీలో నొప్పి, హార్ట్ అటాకు, అది ఇది, హాస్పిటల్లో జాయిన్ చేశారు, సీరియస్గా ఉంది పరిస్థితి విషయం అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్స్లోనూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక వర్గంలో కూడా ఇదే పెద్ద ఎత్తున ప్రాపగాండ నడిచింది. కానీ దాని వెనుకున్నటువంటి నిజాలు, అసలు వాస్తవాలు తెలిస్తే మాత్రం ముక్కున వేలేసుకోక తప్పని పరిస్థితి, ఆశ్చర్యపోక తప్పని పరిస్థితి, అబ్బా ఇలా జరిగిందని చెప్పేసి నోరెళ్ళ బెట్టక తప్పని పరిస్థితి చాలా చాలా క్లియర్గా కనిపిస్తుంది. అదేంటో నేను చెప్పేలోగా ఫస్ట్ ఈ ఎస్ఐ గారు ఏమంటున్నారో ఒక్కసారి ఆయన మాటల్లో మీరు వినే ప్రయత్నం కూడా చేయండి. ఒక్కసారి బయట చూడండి.
సబ్జెక్టులో ఈ రోజు మార్నింగ్ అతను కొంత ఏదో అస్వస్థగా ఉంది, కొంచెం కడుపులో అట్లా పెయిన్ గా ఉంది అని చెప్తే దానికి సంబంధించి అతన్ని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి అక్కడి నుంచి ఇక్కడికి కడప రిమ్స్ హాస్పిటల్ నందు వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ వైద్య పరీక్షల్లో అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని, అతను కేవలం ఒక నాటకం ఆడి ఈ విధంగా చేశాడని చెప్పేసి కూడా తెలిసింది. కాబట్టి అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు, పూర్తి ఫిట్ గా ఉన్నాడు ఆరోగ్యంగా.
చూశారు కదా, క్లియర్ అయిపోయింది కదా. ఎస్, అసలు ఏం జరిగిందో నేను ఇప్పుడు స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మధ్యాహ్నం పోసానికి అస్వస్థత అని చెప్పేసి పెద్ద పెద్ద ఎత్తున బ్రేకింగ్ న్యూస్లు నడిచాయి. లోపల కూడా అమ్మో నాకు కడుపు నొప్పి అని చెప్పేసి మొదలుపెట్టి ఛాతి నొప్పి వరకు వచ్చేసి మొత్తానికి హడావిడి గందరగోళం గందరగోళం చేసేసి, రాజా నేను చచ్చిపోతున్నా, రాజా నా వల్ల కాదు, రాజా నా ఛాతి నొప్పి, రాజా నా గుండె నొప్పి అని చెప్పేసి లబలబలాడిపోయాడట పోసాని కృష్ణమురళి. సరే అని చెప్పేసి మొత్తానికి ఫస్ట్ రాజంపేట ఆసుపత్రికి తీసుకొచ్చి అక్కడ ట్రీట్మెంట్ చేయించారు. అమ్మో ఇదేదో తేడాగా ఉంది, ఏదన్నా కొంచెం బెటర్గా చూసుకుంటే బెటరు, పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తే బెటరు, మళ్ళీ లేకపోతే ఏదన్నా జరగరాని జరిగితే కొంపలు అంటుకుంటే మన కొంప మీదకి వస్తుందని చెప్పేసి పోలీసులు కొంచెం తెలివిగా వ్యవహరించి అక్కడి నుంచి కడప రిమ్స్కి తీసుకెళ్ళిపోయారు.
కడప రిమ్స్ అంటే మరి మామూలు ఆషామాషి కాదు కదా. వాళ్ళు జాగ్రత్తగా నీకు నొప్పి ఎక్కడా, ఎలా వచ్చింది, ఇప్పుడు ఎలా ఉంది అన్న దగ్గర నుంచి మొదలెట్టి ట్రీట్మెంట్ అంటూ ప్రారంభించి ఆ తర్వాత టెస్టులు కూడా 2D echo వంటి టెస్టులు కూడా చేశారంట. ఆ రిపోర్ట్లు చూస్తే తెలిసింది ఫైనల్గా అసలు ఏ నొప్పి లేదు, ఏ మాయరోగం లేదు, అంతా అబద్ధం, నాటకం అని చెప్పేసి. అప్పుడు ఆశ్చర్యపోవటం, తెల్లబోవటం, నోరెళ్ళబెట్టడం పోలీసులు వంతైందట. అయితే ఇక్కడితో స్టోరీ అయిపోలేదు. ఏదో posani krishna murali నాకు నొప్పి, ఛాతి నొప్పి, అది నొప్పి, ఇది నొప్పి, హార్ట్ అటాక్ అని చెప్పేసి నాటకం ఆడటం ఇవన్నీ కాసేపు పక్కన పెడితే ఈ నాటకం వెనక కూడా జగన్ నాటకం జరిగిందట. ఎందుకే మాట చెప్తున్నానంటే, ఈ నొప్పి, ఈ డ్రామా స్టార్ట్ కాకముందు ఒక ములాఖత్ జరిగింది. ఏది? రాజంపేట జైల్లో పోసాని కృష్ణమురళిని చూసేందుకు స్థానిక వైసీపీ నేత, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వచ్చారు. ఈ పేరు ఎక్కడో విన్నట్టుందా? ఈ మధ్యకాలంలో చాలా పాపులర్ అయ్యాడులేండి. అనేక ఆరోపణలు, అవినీతి ఆరోపణలు, భూ కబ్జా ఆరోపణలు, ప్రభుత్వ భూమినే కొట్టేసినటువంటి తీరు, వైనం ఇదంతా ఈ మధ్య కళ్ళ ముందు కనిపిస్తూ బద్నామైపోయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే తాజా లిస్టులో ఈ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఉన్నాడు. మరి అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి ఎమ్మెల్యే, స్థానిక శాసనసభ్యుడు, వైసీపీ నేత కాబట్టి మొత్తానికి పోసాని కృష్ణమురళిని వెళ్ళి చూశాడట. ఆయన వచ్చి చూసిన తర్వాత, కలిసిన తర్వాత నుంచి నొప్పులు స్టార్ట్ అయ్యాయట. లోపల నాకు నొప్పి, నాకు నొప్పి, నాకు అనారోగ్యం అని చెప్పేసి అక్కడ ఆయన మొదలెడితే డ్రామా, బయటకు వచ్చి అబ్బే అసలు posani krishna murali పరిస్థితి అసలు ఏమీ బాగాలేదు, చాలా వీక్గా ఉన్నాడు, పరిస్థితి చాలా దారుణంగా ఉంది, అనారోగ్యంతో కునారిల్లిపోతున్నాడు, ఇంకేముంది ఈ క్షణమా మరో క్షణమా అనేటట్టుగా పరిస్థితి ఉందని చెప్పేసి ఇక్కడ బయటకు వచ్చి సదరు సోకాళ్ళ అమర్నాథ్ రెడ్డి గారు ఆయన డ్రామా ఇక్కడ మీడియా ముందు స్టార్ట్ చేశారు. ఇక ఇదే దొరికిందే తడువుగా ఈ బయటని పట్టుకొని, ఈయన మాట్లాడిన దాన్ని పట్టుకొని ఈ పక్క వైసీపీ అనుకూల మీడియా వాళ్ళు కూడా పెద్ద ఎత్తున రచ్చ రభస చేసేసారు. ఓ పక్క మీడియాలో బ్రేకింగ్లు, మరో పక్క ఏకంగా ఎమ్మెల్యే వచ్చి స్టేట్మెంట్లు, ఇంకో పక్క లోపల మన కృష్ణమురళి డ్రామాలు. ఎందుకంటే నటన ఆయన వృత్తి కదా. చాలా సినిమాల్లో నటించారు, 100కు పైగా చిత్రాలు నటించి ఉంటాడు, 100కు పైగా సినిమాలకు రైటర్గా కూడా పనిచేశాడు. కాబట్టి డైలాగులకి కొదవలేదు, యాక్టింగ్కి కొదవలేదు, దేనికి కొదవలేదు. అబ్బా అసలు తన నట విశ్వరూపాన్ని, తన పాండిత్యాన్ని మొత్తాన్ని అక్కడ చూపించేశారు. అలా అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా స్మార్ట్గా వ్యవహరించి జాగ్రత్తగా ముందు ప్రాథమిక చికిత్స అంటూ రాజంపేట, తర్వాత కడప రిమ్స్కి తీసుకుపోయారు. అక్కడ బయటపడింది.
పోనీ ఇదంతా బయటపడిన తర్వాత సాధించింది ఏంటయ్యా అని తిరిగి చూస్తే అనేక అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకు ఇదంతా చేశాడయ్యా అంటే ఏమో సజ్జల రామకృష్ణారెడ్డి పేరు బయట పెట్టడం వల్లేమో. అసలు వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో ఫస్ట్ అక్కడి నుంచి మొదలు పెట్టాలి. ఎమ్మెల్యే వచ్చాడు, పలకరించాడు, పరామర్శించాడు, వెంటనే గుండె నొప్పి చేత నొప్పి అన్నాడంటే నువ్వు సజ్జల పేరు బయట పెడతావా, ఆయన కొడుకు పేరు బయట పెడతావా అని చెప్పేసి క్లాస్ పీకాడేమో. ఇలా కాదు, ఇంకా చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఇది సరైన ప్లేస్ కాదు, షిఫ్ట్ అవ్వు, హెల్త్ బాగాలేదని చెప్పు, హాస్పిటల్లో అయితే మనకంతా బాగుంటుంది, సౌలభ్యంగా ఉంటుంది, మన మీద పెద్దగా నిఘా ఉండదు, రకరకాల మార్గాలు రకరకాల పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఐడియా ఇచ్చాడేమో. లేదంటే సోదరు పోసాని కృష్ణమురళి అన్నా దోమలన్నా, అన్నా ఒక్కపోతన్నా, ఏం చేయమంటామన్నా, లవ్ you రాజా ఏం చేయమంటావు సలహా ఇవ్వంటే ఓ దిక్కుమాలిన సలహా పడేశాడా? గుండెపోటను హ్యాపీగా ఏసీలో పడుకోవచ్చు, శుభ్రంగా టయానికి భోజనం పెడతారు, డాక్టర్ వచ్చి పర్యవేక్షిస్తూ ఉంటారు, ఈ బాధ తప్పుద్ది, ఒక్కపోత దోమలు ఈ కథ కమ్మ విషయం మొత్తం తప్పుద్ది అని చెప్పేసి ఒక దిక్కుమాలిన ఐడియా ఇచ్చాడా? అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇక ఇంతకన్నా పెద్ద అనుమానం ఏంటయ్యా అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నాడు, రేపు పోలీస్ కస్టడీ కోరచ్చు. ఇది సహజమైన ప్రక్రియ. 14 రోజులు రిమాండ్ ఇచ్చిన తర్వాత పోలీసులు తీరిగ్గా ఓ పిటిషన్ వేస్తారు జడ్జి గారి ముందు. అయ్యా మీరు ఒక 4 రోజులు, 5 రోజులు, ఒక వారం రోజులు మాకు ఈ యొక్క ఖైదీని, ఈ యొక్క నిందితుణ్ణి మా కస్టడీకి ఇస్తే మేము విచారణ చేసుకొని ఇందులో చాలా అంశాలు ఉన్నాయి, వాటిని కూడా వెలికి తీస్తామని చెప్పి సహజమైనటువంటి ప్రాసెస్ అందరికీ జరిగేది, జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి జరిగేది. అలా పిటిషన్ వేసినప్పుడు 3 రోజులు 4 రోజులు పిటిషన్ కస్టడీకి ఇచ్చారనుకోండి, ఆ పోలీసులు బెండు తీసి మరీ చాలా విషయాలు రేపు రాబట్టొచ్చు. ఈరోజు సజ్జల పేరే బయటకు వచ్చింది, ఇంకా చాలా చాలా విషయాలు, చాలా చాలా రహస్యాలు, చాలా చాలా విస్తుగొలిపే నిజాలు వాస్తవాలు కూడా బయటికి తీయొచ్చు. కాబట్టి ఆ తంటంత ఎందుకు, ఆ గొడవంతా ఎందుకని చెప్పేసి ఇలాంటి డ్రామా ఆడాడు. లేదు గుండె నొప్పి, ఒంట్లో బాగాలేదు, అనారోగ్యం అని చెప్తే తొందరగా బెయిల్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పాడు కదా, మేము ఒక వ్యక్తిని బయటికి తీసుకొచ్చిన మరుక్షణం చచ్చి చెడి బెయిల్ మీద వెంటనే ఇంకో కేసులో అరెస్ట్ చేస్తున్నారు. పోనీ జైల్లో పెట్టినటువంటి మరుక్షణం పీటీ వారెంట్ అంటున్నారు. ఆ పీటీ వారెంట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతున్నారు. అసలు మేమేమీ చేయలేకపోతున్నాం, కోడి పిల్లని గద్దొచ్చి తణుకుపోయినట్టుగా తణుకుపోతున్నారు అని చెప్పేసి లబలబలాడిపోయాడు కదా. అలాంటి పరిస్థితి పోసాని కృష్ణమురళికి వస్తే ఇంకెన్ని వాస్తవాలు బయటపడతాయి, ఇంకెన్ని నిజాలు బయటపడతాయి అని చెప్పేసి మొత్తానికి ఈ గుండెపోటు డ్రామా ఆడారా? ఇప్పుడు కారణాల విషయం వెతుక్కుంటేనే బోలెడు కారణాలు నేను ఆసువుగా చెప్పేశాను.
ఇంకా లోతులకి వెడితే చాలా విషయాలు తెలియొచ్చేమో, చాలా అంశాలు బయటబయలు కావచ్చేమో. అందుకనే దొరికిపోతాను అనే భయం లోపల ఉన్నా కానివ్వండి ఒక డ్రామాకు తెర తీశాడేమో. లేకపోతే ఎమ్మెల్యే రావటం ఏంటి, చూడటం ఏంటి, చూసిన మరుక్షణం గుండెపోటు అంటం ఏంటి, ఛాతి నొప్పి అంటం ఏంటి, హాస్పిటల్కి తీసుకుపోవటం ఏంటి, హాస్పిటల్లో అసలు బండారం బయటపడి మొత్తానికి మళ్ళీ జైలు పాలు కావడం ఏంటి, ఏమన్నా ఉందా? దీని వెనక తెలియనటువంటి కోణాలు నిజాలు కూడా ఇంకా బోలెడు ఉండొచ్చు. మనం చెప్పుకుంటూ పోతే ఇన్ని కారణాలు కనిపించాయి. పోలీసులు ఇంకొంచెం లోతుగా శోధిస్తే రేపు ఇంకా విస్తుగొలిపే వాస్తవాలైతే బయటపడవచ్చు. సో పోసాని వల్ల మనకు ప్రమాదం, అతను నోరు విప్పితే మనకు ప్రమాదం, అతను నిజాలు ఒప్పుకుంటే మనకు ప్రమాదం, అసలు అతను అప్రూవర్గా మారితే మనకు ప్రమాదం అనేటటువంటి ఆలోచన అయితే వైసీపీలో ఉంది. ఇది వాస్తవం, నమ్మాల్సిందే, నమ్మక తప్పని నిజం. ఇది గుండెపోటు డ్రామా వెనుకున్నటువంటి అసలు కథ కమామిషం. మరి ఈ సీక్వెన్స్ అంతా చూసిన తర్వాత, విన్న తర్వాత, ఈ పాయింట్లన్నీ చూసిన తర్వాత, విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారనేది నాకు ఈరోజు కమెంట్ రూపంలో రాసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.